Hi friends, welcome to my channel. ఈరోజు సర్వపిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా చేశాను, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా. మనకు ఇప్పుడు దానికోసమని మనం రైస్ ఫ్లోర్ తీసుకుందాం. నేను 1.5 కప్ రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. ఇది చాలా ఈజీ అండి, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదు. దానిలో 1 కప్పు ఆనియన్స్ తీసుకుంటున్నాను దానికోసమని. నెక్స్ట్ ఇవి నువ్వులండి, తెల్ల నువ్వులు. నువ్వులతో చాలా బాగా టేస్ట్ వస్తుంది సర్వపిండి. దాని తర్వాత నేను కొంచెం శనగపప్పు తీసుకున్నాను. ఇది కరివేపాకు అండి, ఎండు కరివేపాకు. నా దగ్గర పచ్చిది లేదు, అందుకే నేను ఎండిది వేస్తున్నాను. మీరు కూడా పచ్చిది ఉంటే వేసుకోవచ్చు. దాంతోపాటు కారం అండి, కారం పొడి, తగినంత కారం పొడి. మీకు కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం జీరా కూడా యాడ్ చేసుకుంటున్నాను. దాంతోపాటు ఇది గార్లిక్ పేస్ట్ అండి, అదే ఎల్లిగడ్డ పేస్ట్. దాని తర్వాత ఇప్పుడు దాన్ని అంతా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని కొంచెం వాటర్ పోసుకొని దీన్ని ముద్దలాగా చేసుకోవాలండి. ఇది చాలా ఈజీ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. కావాలంటే ఇంకేమైనా కావాలంటే పల్లీలు వేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా నచ్చితే ఇంకా క్యారెట్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. క్యారెట్, సోరకాయ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా ముద్దగా చేసుకుందాం. దీన్ని ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో పెట్టాలండి. ఇప్పుడు దానికోసం ప్యాన్ తీసుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తున్నాను ఇందులో. దీన్ని ఇట్లా ఈ ముద్దలాగా అట్లే పెడితే మనకి సరిగ్గా ప్రెస్ చేయడానికి రాదండి. కొంచెం స్ప్రెడ్ చేసుకొని పెట్టుకుందాం ఇలా. ఇప్పుడు దీన్ని ఇలా ప్యాన్కు ఇట్లా చేయాలండి, చేత్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీ కూడా, మనకి ఏం పెద్ద ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా చాలా టేస్టీగా తినొచ్చు. ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం పొయ్యి మీద పెట్టి ఇట్లా మూతతో కవర్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉడికిపోయిందండి, చూడండి పైనకి ఎలా కనబడుతుంది, ఉడికిపోయినట్టు, మ్యాక్సిమం అయినట్టుంది. ఒకసారి చెక్ చేద్దాం. వావ్, ఇలాగా హోల్స్ ఎందుకు పెట్టుకోవాలంటే మనకి లోపల కాలిందో లేదో అర్థమైపోతుంది. అందుకని అట్లా హోల్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. అందుకని హోల్స్ చేసుకోవచ్చు. చూడండి, వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.